మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల కాడ కొత్త గట్టిన వంద బెడ్ల ఏరియా దవాఖాన పోయే పేషెంట్లంతా గీ వార్త మంచి గిన్నాలోల్లా. ఇది వార సంధి ఆ దవాఖానలో చూపించుకుందామని మీరు ఎవరన్నా పోతే మాత్రం మీ వెంట ఓ టార్చ్ లైటు, ఓ రెండు మూడు లీటర్ల డీజిలు, ఫోను, పవర్ బ్యాంకు తీసుకపోవడం అస్సలు మర్చిపోవద్దు. ఆగో గవన్న ఎందుకు అంటారా? ముందు జాగ్రత్త అమ్మా, ముందు జాగ్రత్త. చూడుర్రి ఎందుకు అంతగానో ముందు జాగ్రత్త.
అది జడ్చర్ల మున్సిపాలిటీల కొత్తగా కట్టిన వంద పడకల ఏరియా దవాఖాన పరిస్థితి. మొబైల్ ఫోన్లో టార్చ్ లైట్ల ఎల్తుర్ల పేషెంట్లకు ట్రీట్మెంట్లు నడిచినాయి. ఐతారం పొద్దుకటి సంధి నడిరాత్రి దాకా కరెంటే లేదట. మరి జనరేటర్ లేకుండా దవాఖాన ఎట్టుంటదని అంటారేమో, ఉంది, ఎందుకు లేదు. అది కూడా అంధకారంలో కరెంటు వెలుతురు కోసం ఎదురు చూస్తున్నట్టే ఉంది. డీజిల్ పోసే దిక్కు లేదట ఆ జనరేటర్లా. ఈగొస్తుందో అగొస్తుందో అని ఐదారు గంటల పాటు ఎదురు చూసి చూసి ఇక ఇప్పట్లో ఈ కరెంట్ వచ్చేటట్టు లేదని చెప్పి లాస్ట్కు డీజిల్ తెప్పించుకొని జనరేటర్ షాల్ చేసిరట సిబ్బంది. అయిపోయి వీళ్ళంతా ఏదో నార్మల్ జనరల్ వార్డు పేషెంట్లే అయితే ఎట్టునో అట్టునో నడిచిపోతుండే, పూట వెళ్ళిపోతుండే. కానీ మెటర్నిటీ వార్డులలో కాన్పులైన్ల సంటి పిల్లలు వేసుకొని ఆ ఉడకపోతల ఆ దోమలల్లో ఎంత అవస్థల పాలయ్యర్రో ఏంది కథ. చీర కొంగులు అట్టముక్కలు పట్టుకొని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊపుకుంటే రాత్రంతా ఎదురు చూసిరట పాపం. ఇగో ఫోన్ లైట్లు పట్టుకుంటే సూదులు ఇత్తుర్రు చూడు. నీ కరెంటు చల్లగుండా ఏం కరెంటో ఏమో. ఓ దిక్కు కరెంటు పంచాదులు అయితేనే ఉన్నాయి, ఇంకో దిక్కు ఆపోజిషన్ పార్టీ వాళ్ళ ముంగట జారిపడ్డట్టు ఇట్ట కరెంటు పోవట్టే. ఎక్కడ ఉన్నా లేకున్నా దవాఖాన్లలో మాత్రం కరెంటు పోకుండా చూడురు సార్లు జరా, అసలే ఎమర్జెన్సీ కేసులుంటాయాడా అని కోరుకుంటారట కరెంటు పోయిన ముచ్చటెరికైనా జడ్చర్ల పబ్లిక్ అంతా. ఎందుకన్నా మంచిదని మూలకు పడేసిన టార్చ్ లైట్లు, ఫోన్ల పవర్ బ్యాంకులు ఏంటేసుకొని పోతున్నారట పేషెంట్లంతా దవాఖానకు.